masala vankaya సింపుల్గా పెద్ద ప్రయాసం లేకుండా ఈజీగా చేసేసుకునే విధానం. వంకాయలన్నింటినీ ఇలా కట్ చేసుకొని ఉప్పు వేసిన నీటిలో వేసేసుకొని ప్యాన్ పెట్టుకొని కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకొని వంకాయలన్నీ వేసేసి హాఫ్ టీ స్పూను సాల్ట్ చల్లుకొని మూత పెట్టేసి కలుపుకుంటూ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ మగ్గించుకోవాలి. ఈ లోపల ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు పల్లీలు ఫ్రై చేసేసుకోవాలి. అలాగే టీ స్పూన్ చొప్పున ధనియాలు, జీలకర్ర, రెండు ఇలాచీలు, రెండు లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క వేసి ఫ్రై చేసుకుని అది కూడా తీసేసుకొని రెండు టేబుల్ స్పూన్ నువ్వులు కూడా ఫ్రై చేసి అది పక్కన పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, కొంచెం ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు వేసుకొని అందులో ఒక పుదీనా, కొత్తిమీర, కొంచెం ఎండు కొబ్బరి వేసి అది కూడా ఫ్రై చేసుకొని మొత్తం చల్లారిన తర్వాత ఈ నువ్వులు పల్లీలు పొడి చేసేసుకున్న తర్వాత అందులోకి ఉల్లిపాయలు, పసుపు, ఉప్పు, కారం, కొంచెం చింతపండు వేసి మొత్తం కొంచెం వాటర్ వేసి మొత్తం పేస్ట్ చేసుకోవాలి. ఉల్లి అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి, నేను మర్చిపోయాను. తర్వాత వంకాయలన్నీ మగ్గిపోయినాయండి. ఇవన్నీ పక్కకి తీసేసుకొని ఒక బౌల్లోకి లేయర్ లేయర్ల కింద కొంచెం వంకాయలు, కొంచెం మసాలా, కొంచెం వంకాయలు మసాలా అలాగా వేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసి తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఇంకా ఆయిల్ వేసుకొని కొంచెం అందులోకి ఆవాలు, కరివేపాకు వేసి ఈ పేస్ట్ వంకాయలు అంతా వేసేసి మొత్తం మిక్స్ చేసుకొని కొంచెం వాటర్ వేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో కలుపుకుంటూ మగ్గించుకుంటే చక్కగా మగ్గిపోతాయండి. ఇప్పుడు దీన్ని కొత్తిమీర వేసేసుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటేనండి ఆహా ఓహో అనాల్సింది, అంత టేస్టీగా ఉంటుంది, ఈజీగా అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.